హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో అరటి పువ్వుతో కమ్మగా కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ అరటి పువ్వుతో మనం చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఈరోజు మనం పెసరపప్పు వేసి అరటి పువ్వుతో కమ్మగా కర్రీ అయితే చేసుకుందామండి. ఎన్నో అనారోగ్య సమస్యలకి మంచి ఔషధ గుణం అని చెప్పొచ్చండి ఈ అరటి పువ్వు. ఈ అరటి చెట్టుకి ఏ మందులు కొట్టకపోయినా అరటి గెల మాత్రం చక్కగా వేస్తుందండి. ఎటువంటి పెస్టిసైడ్స్ ఉండవన్నమాట. ఒక అరటి పిలక వేసినా చక్కగా బతికేస్తుందండి. ఒక అరటి చెట్టు వేసుకున్నామంటే అరటి గెల మనకి పనికొస్తుంది. అరటి పువ్వు, అరటి ఆకులు అన్నీ కూడా ఉపయోగమే అన్నమాట. ఆకులు ఒకటే కాదండి, అరటి చెట్టు కాండం కూడా మనం కూర వండుకోవచ్చు. అరటి తోటతో ఆవ పెట్టి కర్రీ అయితే చేస్తారు. అరటి చెట్టులో ఉండే కాండము, పువ్వు, ఆకు, కాయలు అన్నీ ఉపయోగమే అన్నమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ అరటి పువ్వుని ఒలుచుకుని లోపలుండే పువ్వుల్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, కానీ తింటే మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అరటి పువ్వుకి పైన ఉండే ఈ రేకల్ని తీసివేస్తే మనకి లోపల అరటి పువ్వులు అయితే ఉంటాయండి. ఈ అరటి పువ్వులే మనకి అరటికాయలు కాస్తాయి. అరటి పళ్ళు ఏదైనా కూడా దీంతోటే వస్తుందన్నమాట. లాస్ట్కి వచ్చేసరికి సన్నగా అయిపోతాయండి. అందుకే ఈ అరటి పువ్వుని విరిచేసి మనం కర్రీ అయితే వండుకుంటాము. అరటి పువ్వు పప్పు వేసి వండుకోవచ్చు, అరటి పువ్వు పనస పొట్టులాగా కర్రీ చేసుకోవచ్చు, అరటి పువ్వుతో వడలు చేసుకోవచ్చు, అరటి పువ్వుతో ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా 4 రకాలుగా అయితే ఈ అరటి పువ్వుతో కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. అరటి పువ్వుతో ఇంకా రెసిపీస్ ఏమైనా చేసుకోవచ్చో మీకు ఏమన్నా తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి. అరటి పువ్వు అలా ఒలుస్తూ ఉంటే మనకి ఇలా అయితే వస్తుందన్నమాట. లాస్ట్లో దీన్ని కూడా మనం పప్పులో వేసి వండేసుకోవచ్చు. కానీ మీకు చెప్పడం మర్చిపోయాను, ఇంకొక రెసిపీ కూడా చేసుకోవచ్చండి అరటి పువ్వుతో. ఈ చిన్నగా ఉన్న పాట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ మసాలా పెట్టి పచ్చిరొయ్యలు వేసుకుని కర్రీ వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిరొయ్యలు తినని వాళ్ళు నువ్వుపప్పు పేస్ట్తో కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. అరటి పువ్వు ఒలిచేయడం అంటే ఈజీగానే ఒలిచేస్తామండి. ఇప్పుడే అసలైన టాస్క్ మొదలవుతుంది అనమాట. ఈ అరటి పువ్వులో 5 రకాల పుప్పొళ్ళు ఉంటాయండి. ఇందులో మనం గట్టిగా పైన కొంచెం తల ఉన్నట్టుగా ఉంటుంది, ఈ పార్ట్ని తీసేయాలి. కింద ఉండే సన్నటి పొరలాంటి పార్ట్ ఉంటుందండి, ఇదే దీనిని కూడా తీసేసుకోవాలి. ఇది అలాగే ఉంచేసుకున్నామంటే మనకి కర్రీ ఒగరుగా ఉంటుంది. పైన ఉండే ఈ పుప్పొడి లాంటిది కర్రీలో వేసుకున్నా కూడా అది కర్రీలో అలాగే ఉంటుందండి, ఉడకదు, గట్టిగా ఉంటుందన్నమాట. ఈ రెండు కూడా తీసేసుకోవాలి మనం కర్రీ వండుకోవడానికి. ఇదే కొంచెం టైం పడుతుందండి. పెద్దగా ఉన్న పువ్వులన్నిటికీ ఇవి తీసేసుకోవాలి. మరి చిన్నగా లోపలికి వెళ్ళే కొద్దీ చిన్న చిన్న పువ్వులు ఉంటాయి కదండి, వాటిలో తీయాల్సిన అవసరం లేదు, అలాగే వేసేసుకోవచ్చు. ఈ అరటి పువ్వు క్లీన్ చేసుకునే ప్రాసెస్ అంతా ముందు రోజు చేసేసుకున్నామంటే కర్రీ ప్రిపేర్ చేసుకోవడం తర్వాత ఈజీ అవుతుందన్నమాట.
ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి హాఫ్ కప్కి కొంచెం ఎక్కువగా పెసరపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ పెసరపప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు, కమ్మటి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఫ్రై చేసుకుని మనం కర్రీ వండుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అరటి పువ్వుకి పెసరపప్పు కాంబినేషన్ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. పెసరపప్పు అయితే మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పెసరపప్పులో కొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 సార్లైనా శుభ్రంగా కడుక్కుంటే మనకి పెసరపప్పు అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేయి పెట్టకుండా ఇలా గరిటతో కలుపుకుంటే అందులో ఉండే డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఈ వాటర్ వంచేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుని పెసరపప్పు ఉడకడానికి సరిపడేటట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మనం ఉడికించుకోవాలండి. పెసరపప్పు మనకు ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు అరటి పువ్వు ప్రాసెస్ అయితే చూద్దామండి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక చిన్న రాతిరోలు ఉంటే ఆ రాతిరోలు తీసుకోండి. ఇవి అరటి పువ్వుని మనం అందులో వేసుకొని దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో అన్న వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చండి. కానీ మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది. ఇలా దంచుకుంటేనే మనకి చక్కగా ముక్క కింద నలుగుతుంది, త్వరగా కూడా నలిగిపోతుంది. ఈ అరటి పువ్వు ఫ్రెష్గా ఉండటం వల్ల ఈజీగా త్వరగా నలిగిపోతుంది అనమాట. ఇలా మనం అంతా కూడా అరటి పువ్వు అంతా కూడా ఇలా మనం దంచేసుకొని పక్కనున్న ఉప్పు పసుపు వేసిన నీళ్ళలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి ఈ అరటి పువ్వు త్వరగా నల్లగా అయిపోకుండా ఉంటుందండి వాటర్లో వేసుకోవడం వల్ల. ఈ ఉప్పు నీళ్ళలో వేసిన ఈ అరటి పువ్వుని ఒకసారి గరిటతో మిక్స్ చేసేసుకొని మనం ఒక స్ట్రైనర్ తీసుకున్న స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకోవాలి. ఇలా చేసేసుకుంటే మనకి ఇందులో ఉండే వగరంతా పోతుందండి. ఇలా చేసుకోవటం వల్ల ఈ అరటి పువ్వులో ఉండే పోషకాలు కూడా ఎక్కువగా పోకుండా ఉంటాయి. కొంతమంది అయితే ఉడికించుకుని ఆ నీరంతా వంపేసి కర్రీలో వేసుకుంటారు. అలా చేస్తే అందులో ఉండే పోషకాలన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి పెసరపప్పు ఒక 60% ఉడికిపోయిందండి. ఆ పెసరపప్పులో మనం స్ట్రెయిన్ చేసుకున్న ఈ అరటి పువ్వును వేసేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం, పసుపు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అరటి పువ్వు ఉడకడం కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. అరటి పువ్వు పప్పు వండుకునేటప్పుడు కొంచెం గట్టిగా పొడి పొడిగా వండుకుంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు, అలా అని మరీ పల్చగా కూడా వండుకున్నా అంతగా బాగోదన్నమాట. పెసరపప్పులో అన్ని స్పైసెస్ వేసిన తర్వాత ఒక్కసారి గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకి పెసరపప్పు అరటి పువ్వు కర్రీ రెడీ అయిపోతుందండి. 5 నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసుకొని ఒక్కసారి గరిటతో కలుపుకుంటే మనకు తెలిసిపోతుందండి. పెసరపప్పులో కొంచెం పలుకు ఉన్నా ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకున్నా ఉడికిపోతుంది. వాటర్ ఉన్నా మూత తీసేసి మనం వాటర్ని ఎగరపెట్టుకున్నా సరిపోతుంది. నాకైతే ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా అయితే పెసరపప్పు అరటి పువ్వు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఈ పప్పుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యితో పెట్టుకున్న చాలా బాగుంటుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక 10 వెల్లుల్లిపాయల వరకు దంచుకుని వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ. ఇంగువ వేసుకోవడం కంపల్సరీ. ఇంగువ లేకపోతే స్కిప్ చేయండి. ఏ పోపు పెట్టుకున్నా ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకైతే ఇంగువ ఫ్లేవర్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఫ్రై చేసేసుకొని మనం పక్కన ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వు పెసరపప్పు కర్రీని ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి. తాలింపులో వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ గరిటతో కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా ఈ పెసరపప్పు అరటి పువ్వుకి పట్టేలాగా కలుపుకుంటే అప్పుడు మంచి టేస్టు అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకోవచ్చు అనమాట. చూస్తేనే నోరూరుతుంది, తింటే ఇంకెంత బాగుంటుందో కదండి. నిజంగా చెప్పాలంటే ఇందులో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనం అరటిపండు తింటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, మన ఎముకలకు కూడా చాలా మంచిదన్నమాట. అలాంటి ఒక అరటిపండు తింటేనే మనకి అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు అరటి పువ్వులో దానికంటే రెట్టింపు బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, అరటి పువ్వు పెసరపప్పు కర్రీ అయితే చాలా కమ్మగా ఎంతో టేస్టీగా చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thanks for watching.